నమస్తే డాక్టర్ గారు, కడుపు నొప్పి ఎన్ని రకాలుగా వస్తుంది? దాన్ని ఎమర్జెన్సీగా ఎప్పుడు భావించాలి?
ఛాతి కింద భాగంలో మనకి కడుపు నొప్పి అనేది వస్తుంటుందండి. చాలామందికి ఇక్కడ మంట పుట్టడము, లేదా తిన్న ఫుడ్ వెనక్కి రావడము, లేదంటే మామూలుగా వామిటింగ్స్ రావడము, ఇవి రెండు రకాల కారణాల వల్ల వస్తుంది, అంటే వ్యాధుల వల్ల. ఒకటి అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అంటాము, ఇంకొకటి వచ్చి ప్యాంక్రియాటైటిస్ అన్నమాట. ఇప్పుడు ఈ రెండింటికి మనకి తేడాలు చూసుకుందాం. ఇప్పుడు ప్యాంక్రియాటైటిస్, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది ఏంది అంటే మన చిన్న పేగుకి కి కనెక్షన్లో, అంటే డ్యూయోడినం సి షేప్లో ఉంటుంది. అక్కడ మనకి ప్యాంక్రియాస్ అనేది ఒక ఆకు లాంటి భాగము, అది అక్కడ కూర్చో ఉంటుంది అనమాట. దాని నుంచి కూడా మనం అన్నం తిన్న తర్వాత జీర్ణం అవ్వడానికి ప్యాంక్రియాటిక్ జ్యూస్ అనేది బయటకు వస్తుంటుంది. ఇప్పుడు మామూలుగా ఈ నార్మల్గా ఇది ఎప్పుడు వస్తుంది అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు పిత్తాశయంలో రాళ్ళు ఉన్నప్పుడు కూడా మనకి ఆ మలం అనేది ఫ్రీగా బయటికి రాకుండా దీనివల్ల కూడా ఈ ప్యాంక్రియాటిక్ జ్యూస్ అనేది ఎక్కువ సెక్రీట్ అవ్వడం వల్ల కూడా ప్యాంక్రియాటైటిస్ అనేది వస్తుంటుంది. అది మోస్ట్ కామన్ కాజ్ అనమాట. ఇంకోటి వచ్చి దీర్ఘకాలంగా ఆల్కహాల్ లేదా ధూమపానం తీసుకున్న వాళ్ళకి, లేదా మద్యం అలవాట్లు ఉండే వాళ్ళకి, వీళ్ళకి ఏంటంటే ఈ జ జనరల్గా ఈ సెక్రీషన్ అనేది ఎక్కువ జరిగి అక్కడ ఉండే పేగు పూత అనేది జరుగుతుంటుంది. అంటే పేగుకి సంబంధించిన గ్యాస్ట్రైటిస్ అనేది వస్తుంటుంది ఈ ప్యాంక్రియాటైటిస్ వల్ల. సో వీళ్ళకి ఏంటంటే సడన్గా కడుపు నొప్పి ఎక్కువ రావడం, అంటే ఆ కడుపు నుంచి వెనకాల వీపు భాగం వరకు ఎవరో ఒక కత్తితో గుచ్చినట్టు, అంటే వాళ్ళు వంగితే కానీ కడుపు నొప్పి అనేది తగ్గదనమాట, అంత తీవ్రంగా వస్తుంది. అది ఏంటంటే నార్మల్ ఇంజెక్షన్స్కి వాటికి రికవర్ అవ్వదు. అది ఖచ్చితంగా అడ్మిషన్లో పెట్టుకొని మనం అవసరమైన రక్త పరీక్షలు చేపించి దానికి సంబంధించి మనము సెలైన్ బాటిల్తో ట్రీట్మెంటు మరియు యాంటీబయాటిక్స్ ఇచ్చిన తర్వాతే వాళ్ళకి రికవరీ అనేది జరుగుద్ది. ఇది నార్మల్గా ఇందాక చెప్పినట్టు పిత్తాశయంలో రాళ్ళుండే వాళ్ళకి మరియు మద్యం సేవించే వాళ్ళకి ఎక్కువ ఈ వ్యాధి అనేది వస్తుంటుంది. సో మనం దీన్ని ఏ విధంగా ప్రివెంట్ చేసుకోవాలంటే ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్, అంటే మద్యం తాగడం తగ్గించడము, నైట్ ఆరు తర్వాత ఆహారం తీసుకోకూడదు, ఆరు ముందు మనం తీసుకోవడం చేస్తుంటే ఈ గ్యాస్ట్రైటిస్ మరియు ఈ ప్యాంక్రియాటైటిస్ ఇవి ఎక్కువ మనకి ఇబ్బందికరంగా అవ్వకుండా ఉండేదానికి హెల్ప్ చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే గ్యాస్ట్రైటిస్ అంటే మనం జనరల్గా వాడుక భాషలో మాకు గ్యాస్ వచ్చేసింది, గ్యాస్ ట్రబుల్ ఎక్కువైపోయింది, లేదంటే కడుపు ఉబ్బరం ఎక్కువైపోతుంది, లేదా ఊరుకుమంటే పైన నుంచి తేపులు వస్తున్నాయి, లేదా కింద నుంచి గ్యాస్ ఎక్కువైపోతుంది. ఇదంతా మీరు జనరల్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని సింపుల్గా చెప్పేస్తారు. కానీ ఇవంతా ఏంటంటే మనం గ్యాస్ట్రైటిస్ కింద ట్రీట్ చేస్తామండి. ఏదైనా మీకు తేపులు అనేది బయటకు వస్తున్నాయంటే మీకు లోపలికి వెళ్ళిన గ్యాసే మీకు బయటకు వస్తుంది, కానీ లోపల అది పేగులన్నీ కలిసి ఏదో గ్యాస్ ఫార్మేషన్ చేయడము, లేదంటే కింద లెటిన్ కూర్చున్న దగ్గర నుంచి గ్యాస్ ఫామ్ చేయడం అలా ఏమీ జరగదు. మీరు ఏదైతే అన్నం తీసుకుంటుంటారో అన్నం తీసుకునేటప్పుడు మనం అన్నంతో పాటు కొంచెం గాలి అనేది లోపలికి వెళ్తుంది. అది మనం ఎంత ఎక్కువ తీసుకుంటే అంతవరకు మనకు లోపలికి వెళ్తుంది. ప్లస్ ఇక్కడ మనకి అన్ననాళం కింద కడుపు అనేది ఉంటుంది అనమాట. అన్ననాళం అనేది కడుపుకి మధ్య ఉండేది. సో మనకేంటంటే ఒక డోర్ లాంటిది ఉంటుంది, లోయర్ ఈసో ఈసోఫాజియల్ స్పించర్ అంటాం దాన్ని, లోయర్ ఈసోఫాజియల్ స్పించర్ అంటాం దాన్ని. అదేంటంటే ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఓపెన్ అవుతూ ఉంటుంది. సో మనకి ఏదైతే ఆహారం లోపలికి వెళ్తుందో ఆహారం నుంచి లోపలికి వెళ్ళింది కిందే ఉంటుంది అన్నమాట. ఏదైతే గ్యాస్ ఉంటుందో నార్మల్గా గ్యాస్ అనేది ఆహారం పైకి వస్తుంది. సో ఇప్పుడు ఏదైతే ఓపెన్ అయినప్పుడు డోరు, అదే లోయర్ ఈసోఫాజియల్ స్పించర్ అన్నాను కదా, అప్పుడు ఆ గ్యాస్ అనేది తేపు రూపంలో మనకి బయటకు వస్తుంది. సో మీరు దాన్ని గ్యాస్ ట్రబుల్ కింద తీసుకోకండి. సో ఇంకోటి ఏంటంటే మీరు మెయిన్ ఆహారం తీసుకోవడం కరెక్ట్ టైంలో తీసుకోవాలి. అంటే ఉదయం ఒక టైంకి, మధ్యాహ్నం ఒక టైంకి, ఈవినింగ్ సన్సెట్ సన్సెట్కి ముందు మీరు తీసుకుంటే మీ పేగులు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ప్లస్ మీకు కావాల్సిన డైజెషన్ అంతా కరెక్ట్గా జరుగుతుంది. ఎందుకు అంటే మనకి మధ్యాహ్నము ఇన్సులిన్ లెవెల్స్ అనేది చాలా పీక్లో ఉంటాయి. అంటే ఇన్సులిన్ అనేది మన బాడీలో గ్లూకోజ్ని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. సో మీరు మధ్యాహ్నం పూట ఎక్కువ తిన్నా ఏం కాదు, కానీ ఆఫ్టర్ సిక్స్ అంటే ఆరు గంటల తర్వాత సాయంత్రం పూట తింటే ఏమైందంటే ఇన్సులిన్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి. అప్పుడు మీకు సాయంత్రం ఆరు తర్వాత మీరు స్వీట్స్ తినడము, బయట జంక్ ఫుడ్ తినడము, ఇప్పుడంతా ఈ పిజ్జాలు, బర్గర్లు, ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ ఎక్కువ తినడం వల్ల మీకు ఏమైందంటే ఇన్సులిన్ ప్రభావం అనేది తక్కువ ఉండడం వల్ల తొ అంటే తక్కువ వయసులోనే మీకు షుగరు, లావు వచ్చేయడం, కళ్ళు కడుపు బాగడం వరకే పొట్ట వచ్చేయడం, ఒబేసిటీ రావడము. కొంతమందికి ఏంటంటే అంత బాడీ అంతా బాగుంటే కడుపు వరకే టైట్ అదే లావు వచ్చేస్తుంటారు, కొవ్వు పట్టిపోయి ఉంటుంది, అవన్నీ జరుగుతుంటాయి. సో మీరు మీకు కావాల్సిన ఆహారం అనేది మీరు ఎంత పని చేస్తారో అంతే తినండి. అంతేగాని నేను ఈరోజు ఇది తినేయాలి, సాయంత్రం ఇది తినాలి అని చెప్పి ముందే డిసైడ్ అయిపోయి ఏదంటే అది తినకండి. మీ వర్క్ ఎంతైతే చేస్తారో దానికి సంబంధించిన ఆహారం తినండి. ఫ్రూట్స్ ఉంటాయి. కొంతమంది చిన్నపిల్లలకి కూడా కడుపు నొప్పి వస్తుంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి ఎందుకు కడుపు నొప్పి వస్తుంటుంది అంటే చాలామంది చాక్లెట్స్ ఇవ్వడము, బిస్కెట్లు ఇవ్వడము, వాళ్ళు ఏడుస్తుంటే ఇది తీసుకోమా అని చెప్పి ఐస్ క్రీమ్ కొని పెట్టడం అలా చేస్తుంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళ పేగులు తొందరగా బలహీనపడి తొందరగా కడుపు నొప్పి అనేది వస్తుంటుంది. చిన్నపిల్లల్లో ఏంటంటే మీసెంటరిక్ లింఫడినైటిస్ అనే వ్యాధి ఎక్కువ వస్తుంటుంది. అంటే ఏం లేదండి, మన పేగుల పైన చిన్న చిన్న గెడ్డలు అనేది ఉంటాయి, లింఫ్ నోట్స్ అంటాం అవి. అవి ఏంటంటే వాపు వస్తాయి అన్నమాట. ఏదైనా ఒక చిన్న రబ్బర్ బాల్కి ఎక్కువ గాలి వదిలితే ఏమైద్ది, అది పెద్దదయ్యి పేలిపోద్ది అనమాట. సో ఆ విధంగా ఒక చిన్న గడ్డని వాపు అవుతూ ఉంటే ప్రెషర్ పెరిగి నొప్పి వస్తుంటుంది చిన్నపిల్లలకి. వాళ్ళకి తెలియక అన్నం తిన్న ప్రతిసారి ఏడుస్తున్నారు మా బాబు, లెటిన్కి వచ్చినప్పుడు ఏడుస్తున్నారు అని చెప్తుంటారు. అవన్నీ ఏంటంటే దీని లక్షణాలు అనమాట. సో చిన్నపిల్లలకి ఏంటంటే మనకి మంచి ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ అని ఉంటాయి. ప్రీబయోటిక్స్ అంటే మన కడుపు ఇన్ఫ్లమేషన్ అంటే కడుపు వాపు రాకుండా, కడుపుకి ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకునేవి. ప్రోబయోటిక్స్ అని ఉంటాయి. ప్రోబయోటిక్స్ వచ్చి గుడ్ బ్యాక్టీరియా అనమాట. గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా రెండు ఉంటాయి.
బ్యాక్టీరియా అంటే మనకి కడుపుకి మంచి బ్యాక్టీరియా అని, గుడ్ బ్యాక్టీరియా అంటే. సో దాంట్లో లాక్టోబాసిల్లై అనేది చాలా బాగా పనిచేస్తుంది మన కడుపులో, అంటే మన పేగుల్లో. సో దానికి సంబంధించిన ఫుడ్ ఏంటంటే చిన్నపిల్లలకి బటర్ ఇవ్వడము, చీజు అంటే మనం యోగట్ అంటాము అవి, ప్లస్ ఫ్రూట్స్లో వచ్చి బనానా బాగుంటుంది, ఇంకోటి వచ్చి గ్రేప్స్. ఇవన్నీ ఏంటంటే ప్రీబయోటిక్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి వీటిల్లో. ఇవి ఎక్కువ తినడం వల్ల పిల్లలకి కడుపు నొప్పికి ప్రివెన్షన్ చేస్తాం. అంటే ఇప్పుడు మేము గ్రేప్స్ తినిపిస్తున్నాము, చాక్లెట్లు తినిపిస్తున్నాము అంటే యూజ్ ఉండదండి. మీరు తినిపిస్తే మంచి ఫుడ్ తినిపించండి. మీరు బిస్కెట్స్, చాక్లెట్స్ అవి మీరు అలవాటు చేస్తేనే పిల్లలు అలవాటు చేసుకుంటారు. మీరు ఫస్ట్ నుంచి మీరు వాటిని రెస్ట్రిక్ట్ చేయడం చేస్తుంటే పిల్లలు హెల్తీగా ఉంటారు. ఓకేనా? ఇప్పుడు ఎడమ చేతి పక్క కడుపు నొప్పి గురించి మాట్లాడదాం. పెద్ద పేగులో ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందండి. పెద్ద పేగులో ఇన్ఫెక్షన్ ఏమంటామంటే నార్మల్గా మనం అల్సరేటివ్ కోలైటిస్ అంటాము, మరియు ఇంకా రకరకాల ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంటుంది అన్నమాట. సో అవి ఏంటంటే సేమ్ ఇందాక నేను చెప్పినట్టు మంచి ఆహారం తీసుకోవడం, కంట్రోల్ చేసుకోవడం చేసుకుంటే ఇవన్నీ మీకు క్లియర్ అనేది అవుతాయి. కొంతమందికి ఏంటంటే మధ్యలో బొడ్డు దగ్గర కడుపు నొప్పి వస్తుంటుంది, సడన్గా విరోచనాలు ఎక్కువ అయిపోతుంటాయి. ఇదంతా ఏంటంటే అక్యూట్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటాం మనం దీన్ని. దీనికి ఆపరేషన్ చేయాల్సినంత అవసరం ఏముండదండి. జనరల్ మెడికేషన్తో మనం పేషెంట్కి నీళ్ళు ఎక్కువ తాగిపించడం, హైడ్రేషన్ ఎక్కువ చేయించాలి. అవి తీసుకొని జనరల్ యాంటీసిక్రేటరీస్ అనే ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి వాడితే మనకి మోషన్స్ కంట్రోల్ అయ్యి రికవరీ అనేది జరుగుద్ది. కాకపోతే ఓల్డ్ ఏజ్ పేషెంట్స్లో మనం దీన్ని నెగ్లెక్ట్ చేయకూడదండి. ఊరినే పదిసార్లు మోషన్ అయింది, ఒక ట్యాబ్లెట్ వేస్తే తగ్గిపోయిందండి, ఏం కాలేదు బాగానే ఉన్నాడు, అలా మీరు నెగ్లెక్ట్ చేయకండి. పెద్ద వయసు వాళ్ళకి, చిన్న వయసు వాళ్ళకి ఖచ్చితంగా బ్లడ్ టెస్ట్ అనేది చేసి సీరం ఎలక్ట్రోలైట్స్ అని ఉంటాయండి, ప్లస్ ఆర్ఎఫ్టీ అనేది చేపియాలి, కిడ్నీ టెస్ట్ అనేది చేపియాలి. ఎక్కువ నీరు మన బాడీలోంచి బయటికి వెళ్ళినప్పుడు డీహైడ్రేషన్ అనేది అయ్యి కిడ్నీల పైన ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. సో మనం దాన్ని ప్రివెంట్ చేసుకొని మనం ముందు జాగ్రత్తలో ఉంటే ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది పేషెంట్కి. సో ఇది బ్రాడ్గా మనం చెప్పామండి ఈ కడుపు నొప్పి గురించి.